అయితే ఇవంతా నాకు ఎలా వచ్చిందయ్యా అంటే నా గురువు ఎవరిని అడిగో, నాకు ఒక్కడు కాదు గురువు, నాకు 24 మంది గురువులు ఉన్నారు. 24 మంది గురువులు, చతుర్వింశతి గురువులు అని చెప్తే ఆశ్చర్యపోతాడు యదు మహారాజు. 24 మంది గురువులా మీకు? స్వామి వినాలి చాలా కుతూహలంగా చెప్పండి అంటే ఆయన చెప్తాడు 24 మంది గురువుల గురించి. బ్రహ్మాండ పురాణంలో ప్రథమ అంకములోనే ఈ విషయాలు చాలా అద్భుతంగా వ్యాసుల వారు రాయడం జరిగింది. ఎవరయ్యా 24 మంది గురువులు అంటే పృథ్వీవాయు ఆకాశం ఆపో అగ్ని చంద్రమా రవి కపోతో అజగర సింధు పతంగో మధుకృత గజ మధుహో హారిణో మీన పింగళ కురరార్భక కుమారి శరకృత్ సర్ప ఊర్ణనాభి సుపేశకృత్ అని 2 శ్లోకాల్లో 24 మంది గురు ఎవరెవరు చెప్పేశారు బ్రహ్మాండ పురాణంలో. ఎవరెవరు అంటే పృథ్వీ మొట్టమొదటి నా గురువు భూమి, తర్వాత గురువు గాలి వాయు, తర్వాత గురువు ఆకాశం, తర్వాత గురువు ఆపో అంటే నీరు, తర్వాత గురువు అగ్ని అంటే పంచభూతములు నా గురువులే, తర్వాత నా గురువు చంద్రుడు, ఆ తర్వాత నా గురువు రవి సూర్యుడు ఏడవ గురువు, నా ఎనిమిదవ గురువు కపోతము పావురం కూడా నా గురువే. పావురమే కాదు అజగరం అంటే కొండచిలువ కూడా నా గురువే. అంతేకాకుండా పతంగు సింధు, సింధు అంటే సముద్రం, సముద్రం కూడా నేను నేర్చాను, సముద్రం నా గురువు. అదేవిధంగా పతంగు అంటే పక్షి, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షి కూడా నా గురువే. పతంగు మధుకృత్ అంటే తేనె, తేనెటీగ, తేనెటీగ కూడా నా గురువే. గజాహ అంటే ఏనుగు నా గురువు. మధుహో అంటే తేనె పట్టులు పట్టేటువంటి వాడు కూడా నా గురువే. హరిణ, హరిణ అంటే లేడి కూడా నా గురువు. అంతేకాకుండా మీన, నీళ్ళల్లో సంచిన జలచరమైన చేప కూడా నాకు నేర్పింది నా గురువు. ఆయన దగ్గర చేప కూడా నేర్చుకున్నాను నేను. అంతేకాకుండా పింగళ, పింగళ అనేటువంటి విదేహ రాజ్యములో మిథిలా నగరములో ఉన్నటువంటి ఒక వేశ్య, ఆవిడ కూడా నా గురువు, ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. అంతేకాకుండా పింగళ కురరము, కురరం అంటే చిన్న లకుముకి పెట్ట, చిన్న పెట్ట, అది కూడా నా గురువే. అర్భక పసిపిల్లవాడు, నెల పిల్లవాడు, ఏమీ తెలియని అమాయకుడు, యోగి సదృశుడైనటువంటి పసిపిల్లవాడు కూడా నా గురువే. కుమారి ఒక కన్యక, ఆమె నా గురువు. శరకృత్ అంటే బాణములు తయారు చేసే, యుద్ధం కోసం రాజుగారి కొలువులో బాణాలు తయారు చేసేటువంటి శరకాడు కూడా నా గురువే. ఊర్ణనాభి, ఊర్ణనాభి అంటే సాలీడు, సాలీడు కూడా నా గురువే. సర్ప పాము నా గురువు. సుపేశకృత్ అంటే ఒక పురుగు, ఒక భ్రమరకీటక న్యాయంలో ఉండేటువంటి పురుగు ఏదైతే ఉందో అది కూడా నా గురువే. ఇలా నాకు 24 మంది గురువులు ఉన్నారా అని చెప్పి ఆశ్చర్యపోవడం యదుమహారాజు వంతైంది. అప్పుడు యదుమహారాజు, స్వామి ఇదేమిటిది, మీ గురువు అంటే ఎవరైనా గురు పరంపర చెప్పు, నా గురువుగారు ఫలానా, ఆయన గురువుగారు ఫలానా, మా గురువుగారు ఈయన, మా పరమ గురువు ఈయన, పరమేశ్వర గురువులు ఈయన, మా గురు పరంపర ఇక్కడ మొదలైంది, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాము అని చెప్పుకుంటారండి. మీరేమిటి పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, పక్షి, పావురము, కొండ చిలువ, పాము, ఆఖరి ఒక వేశ్య, ఒక కన్యక, ఒక పసిబాలుడు, అందరూ మీ గురువులు అంటున్నారు. ఇదేమిటండి? కొంచెం వివరంగా చెప్పని అడిగితే దాన్ని బట్టి మనం వివరంగా అర్థం చేసుకోవడం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా ప్రకృతిలో భాగాలు. ప్రకృతిలో భాగాలు అంటే ప్రకృతిని చదువు అని చెప్తున్నాడు ఇక్కడ. ఆయనకి గురువు ఎందుకు? ఆయనే ఆది గురువు, గురువులందరూ ఆయన రూపాలే. అటువంటి dattatreya స్వామి గురువు ఎందుకు? అవసరం లేదు. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే సాధకుడికి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఈ 24 అంశములలో కూడా ఉన్న కొన్ని కొన్ని లక్షణాలు తీసుకొని ఎలా ఉండొచ్చో ఎలా ఉండకూడదో వాటి ద్వారా తెలుసుకున్నట్లయితే సాధకుడు కానీ మానవుడు కానీ ధర్మబద్ధంగా నడిచి సాధన ఫలించి మోక్షాన్ని అందుకోగలుగుతాడు అని చెప్పడం కోసం 24 గురువు ఉన్నారు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకో, ప్రకృతి నిశితంగా పరిశీలించు, అందులో ఉన్న ప్రతి జీవిలోనూ ఒక మంచి చెడు ఉంటుంది, అందులో ఉండే చెడు వల్ల అది ఏ ఇబ్బంది పడుతోంది, మంచి వల్ల ఏం సుఖపడుతోంది తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా నువ్వు నడుచుకో అని చెప్పడం కోసం 24 మంది గురువుల గురించి చెప్పాడు dattatreya స్వామి. అంటే మనం ఇప్పుడు మన ప్రకృతిని జయించేమంటున్నాం. అక్కడ చేసాం, ఇది చేస్తాం, చంద్రమండలానికి వెళ్ళిపోయాం, సూర్యమండలానికి వెళ్ళిపోతున్నాం, అంగారకానికి వెళ్ళిపోతున్నాం, అది వచ్చేస్తాం, ఇది పొడి అది పొడి చేస్తాం అని చెప్పేసి ఈ నదులని ఆనకట్టలు కట్టేసాం, ఇవన్నీ కట్టలకు నదిని ప్రవాహాలు మళ్ళించేసాం, మేము చాలా గొప్పవాళ్ళం అనుకుంటూ ఉంటే ఒక్క వరద వచ్చి మొత్తం తుడిచిపెట్టేసింది. మనం ఎన్నో చూస్తున్నాం ఈ మధ్యకాలంలో.
నదికి ఆగ్రహం వచ్చి నదిని అడ్డకట్టు కట్టేసి, అంటే ఒక పద్ధతి క్రమపద్ధతి కాకుండా ఇష్టం వచ్చినట్టు వాటన్నింటినీ బంధించేస్తూ ఉంటే ప్రకృతి ఊరుకోదు, ప్రళయం సృష్టిస్తుంది. ప్రళయం సృష్టించి మొత్తం సమూలంగా తుడిచిపెట్టేస్తుంది మానవాళిని. ప్రకృతి కోపం నడుచుకునే బాధ్యత మంది. కాబట్టి ప్రకృతిని ప్రేమించు అని చెప్తున్నాడు ఇక్కడ dattatreya స్వామి. ప్రకృతిని ప్రేమించు, ప్రకృతిలో ఉండు, ప్రకృతిలో జీవించు, నీ చుట్టూ ఉండేటువంటి సమస్త జీవుల్ని నువ్వు కనిపెట్టి ఉండు, వాటిలో ఉండేటువంటి గుణాలు నిశ్చితంగా పరిశీలించు, పరిశీలించిన గుణాల్లోంచి మంచిని తీసుకో, అవి దేనివల్ల ఉద్ధరించబడుతున్నాయో తీసుకో, దేనివల్ల పాడైపోతుందో దాన్ని వదిలే. ఇప్పుడు తేనెటీగ ఉంది, తేనెటీగ ఉంటే ఏం చేస్తుంది? అది ఎక్కడెక్కడి నుంచో ప్రతి పువ్వు పువ్వు పాపం నా బొందు అని తిరిగి తిరిగి తేనె తీసుకొచ్చి ఒక చోట దాచుకుని తిందవు, ఎక్కడో చోట దాచుకుంటుంది, చక్క పెద్ద పుట్ట ఎవరు దాచుకుంటుంది, ఎప్పుడో తిందాం అనుకుంటుంది. అది కొన్ని వేల తేనెటీగలు అందులో చేరతాయి. కానీ ఏమవుతుంది, ఓ తేనె పట్టేవాడు వస్తాడు, తేనె పట్లు పట్టేవాడు అక్కడ పొగ పెట్టేసి బీభత్సంగా చేసేసి ఆ తేనెటీగలు చంపేసేసి తరివేసేసి మొత్తం అంతా పట్టుకుపోతాడు. అంటే నాకు ఇది కావాలి అని భవిష్యత్తు కోసం దాచుకుందామని చెప్పేసి నువ్వేదన్నా విలువైన వాటిని నువ్వు దాచుకుంటే ఎవడో ఒకడు నిన్ను హింసించి పట్టుకుపోతాడు. కాబట్టి సాధకుడు తనకంటూ ఏది ఉంచుకోకూడదు. అదేవిధంగా ఏనుగు ఉంది, ఏనుగు గంభీరమైనది, మహాశక్తివంతమైనది, దాని ఎదురు ఎవరు వెళ్ళలేరు, అంత మహాబలశాలి, మహామహావృక్షాలని అమాంతం అసలు అలా వారేస్తాయి విసిరేసి. అటువంటి ఏనుగుకి ఒకే ఒక్క బలహీనత ఏమిటంటే ఆడ ఏనుగుని చూస్తే ఆగలేదు, అది మదం ఇక, అందుకే మదపుటి ఏనుగు అంటారు. కాబట్టి ఏనుగుల్ని బంధించేవాడు ఏం చేస్తాడు, పట్టుకునేవాడు ఒక పెద్ద కందకం తవ్వి దాని నిండా గడ్డి గాదం మొక్కలు గిక్కలు అన్నీ రకరకాలుగా వేసేసేసి ఆ కందకం యువతలో ఒక ఆడ ఏనుగుని పెడతాడు, కట్టేస్తాడు. దాన్ని చూసి ఇంకా మదం ఎక్కిపోయి ఇంకా ముందు వెనక చూడకుండా అది గబగబా వచ్చి ఆ కందకంలో పడిపోతుంది. పడిపోగానే దాన్ని బంధించి పట్టుకుపోతారు. అంటే స్త్రీ మీద ఉండే వ్యామోహంతో పతనం అయిపోతావు, కాబట్టి సాధకుడు పతనం అవ్వకూడదు, స్త్రీ మీద వ్యామోహం పెట్టుకోవద్దు అని చెప్పి చెప్తారు. అది ఇందులో ఉన్నటువంటి విశేషం. అదేవిధంగా ఒక లకుముఖి పెట్ట, చిన్న పెట్ట ఉంటుంది, అదొక మాంసం ముక్క కోసం తెచ్చుకొని వస్తూ ఉంటుంది ఆహారం కోసం. ఒక డేగ వచ్చి ఆ ఆహారం కోసం ఈ పిట్టని కొట్టేయడం కోసం పిట్ట మీదకి వచ్చేది, చంపి తినేద్దామని చెప్పేసి. ఇది ఏం చేస్తుంది, దాని దృష్టి మళ్ళించడం కోసం ఆ మాంసం ముక్కను వదిలేస్తుంది. వదిలేయగానే డేగ దృష్టి మాంసం మీద పడి దీని మీద లేదు. ఎప్పుడైతే డేగ దృష్టి మాంసం మీద పడి దానికోసం వెళ్ళిందో ఇది వెంటనే తప్పించుకుని తన గూటికి వెళ్ళిపోయి జాగ్రత్త పడిపోతుంది.
అంటే దానివల్ల ఏమవుతుంది? అది ప్రాణం రక్షించబడింది. అంటే దానివల్ల ఏమైందంటే ఒకడికి బాగా అవసరమైన దాన్ని మనం కూడా తెచ్చుకునే ప్రయత్నం చేస్తే అల్పుడు అర్భకుడైనటువంటి వాడు బలవంతుడికి కూడా కావలసినటువంటి దాన్ని మన దగ్గర దాచుకున్నాం తెచ్చుకొస్తే వాడి చేతిలో చావు తప్పదు. కాబట్టి వాడిని ఏమర్చాలి, వాడికి ఇచ్చి పారేస్తే మన జోలికి రాడు. అంటే మనలో ఉండేటువంటి చెడు గుణాలను మనం ఆకర్షించే ప్రయత్నం చేయకూడదు.